హాయ్, హలో, నమస్తే, welcome to JK media. నేను మీ కిషోర్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక సంచలనం రేపినటువంటి ఐబొమ్మ రవి. ఐబొమ్మ రవి ఈ రోజున అతన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, అతన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అతన్ని వ్యతిరేకించే వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అయితే, అతనికి సపోర్ట్ చేసేవాళ్ళు ప్రజలు. అతనికి ప్రజల మద్దతు మరి ఇంతలా ఎందుకు వస్తుంది? అతను చేసింది తప్పే, కానీ ప్రజల దృష్టిలో తప్పు కాదు, చట్టం దృష్టిలో తప్పు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? మరి వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి సినిమాను తీస్తున్నారు, ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. బయటకు వచ్చిన తర్వాత, సినిమా రిలీజ్ అయిన తర్వాత కోట్లు కోట్లు రెమ్యునరేషన్స్ సినిమా యాక్టర్స్ తీసుకుంటారు. వేలు వేల టికెట్లు పెడతా ఉంటారు. సినిమా థియేటర్లు వాళ్ళే, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, సినిమా యాక్టర్స్ వాళ్ళకు నచ్చినంత టికెట్లు పెట్టుకుంటారు. సామాన్యుడు చూడలేని, పెట్టుకోలేని స్థాయిలో సామాన్యుడు ఉన్నాడు. మరి అలాంటి దానికి సూచనగా చూసుకుంటే, దానివల్ల చూసుకుంటే సామాన్యుడు అవలీలంగా తేలికగా ఐబొమ్మ మాకు దొరికింది అనే ఆలోచనలతో ఆ రవికి మద్దతిస్తున్నారేమో. ఇక్కడ ఒక సినిమా తీయడానికి చాలా కష్టపడతారు. ఒక ప్రొడ్యూసరు చాలా ఖర్చు పెట్టుకుంటాడు. అందులో ఉన్నటువంటి యాక్టర్స్కి చాలా రెమ్యునరేషన్స్ ఇస్తారు. సినిమా ఇండస్ట్రీలో ఒక స్వీపర్ల కానుండి మొదలు పెడితే అగ్ర హీరోలు వరకు ఆ సినిమా మీద బ్రతుకుతూ ఉంటారు. కానీ ఆ యొక్క సినిమా రిలీజ్ అయిన వారం రోజులలో ఐబొమ్మలో కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ సూపర్ క్వాలిటీతోని ఐబొమ్మలో ఉంటుంది. ఇంత టెక్నాలజీ మరి రవికి ఎలా తెలుసు? అతని దగ్గరికి ఐబొమ్మలోకి అంత ప్రింట్ ఎలా వస్తుంది? అంత సినిమా అందులో హై క్వాలిటీతోని ఎలా ఉంటుంది? అతనికి ఇంకా సపోర్ట్ చేసేవారు ఎవరైనా ఉన్నారా?
రవికి ఈయన వెబ్సైట్లోకి ఆ సినిమాను అమ్ముకునే వారు ఉన్నారా, లేదా ఇతనే ఆ సినిమాని ఏ విధంగా తీసుకొస్తున్నాడు, దాని మీద ఎంక్వైరీ లేదు. ఐబొమ్మ ఒక వెబ్సైట్ స్టార్ట్ చేసి అందులో సినిమాలు పెడుతున్నాడు. ప్రజలు అవలీలంగా ఖర్చు లేకుండా చూస్తున్నారు. అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పేసి ప్రజలు చాలా సపోర్ట్ ఉన్నారు. మరి రవి నేరం చేసిందేమో సినిమా వాళ్ళ దృష్టిలో నేరం చేసిండు, ప్రజల దృష్టిలో మంచివాడైండు. సరే, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం వారు ఏం చేసిండ్రు, ఐబొమ్మను బ్యాన్ చేయాలి, ఐబొమ్మను తీసేయండి అని చెప్పేసి ఫస్ట్ ఒక వార్నింగ్ ఇచ్చారు. దానికి తను ఒక ఛాలెంజ్ చేశాడు, నేను తీసేయను, దమ్ముంటే మీరు పట్టుకోండి, నేను ఎట్టి పరిస్థితుల్లో తీసేయను. ఒకవేళ మీరు ఇంకా ప్రెషర్ చేస్తే ఈ ఐబొమ్మను ఎవరైతే వాడుతున్నారో దాని నుంచి కొంతమంది ఫోన్లని హ్యాక్ చేసి వాళ్ళ డాటా మొత్తం నా దగ్గర పెట్టుకున్నా, కొన్ని కోట్ల మంది ప్రజల డాటా మొత్తం నా దగ్గర ఉంది, దాన్ని నేను లీక్ చేస్తానని చెప్పేసి తనొక ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ భయపెట్టిండు. అది ఒక ఎత్తు అయితే, మరి ఇక్కడ పోలీసులు తనను అరెస్ట్ చేయడం జరిగింది హైదరాబాద్లో. సజ్జనార్ గారు మీడియా ముందుకు వచ్చారు, మేము రవిని అరెస్ట్ చేశాము, ఒక ఇంతవరకు బాగుంది. కానీ తను ఒక మాట మాట్లాడిండు సజ్జనార్ సార్, దమ్ముంటే పట్టుకోమన్నాడు, మేము పట్టుకొని చూపించాం అంటున్నారు. కానీ యాక్చువల్గా ఇక్కడ క్రెడిట్ ఎవరికి పోతుంది? పోలీసు వాళ్ళకా, లేదా తనను పోలీసులకి పట్టించినటువంటి తన భార్యక? తన భార్య కనుక, రవి భార్య కనుక ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయి ఉంటే పోలీసులు పట్టుకోగలుగుతారా? ఈ క్రెడిట్ అంటే మాదే, మేమే అతన్ని అరెస్ట్ చేసాం, దొరకబట్టినాము అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆమెకి ఆ యొక్క క్రెడిట్ పోవాలి కదా, తను మీడియా ముందుకు రావట్లే. సరే, అది మా రవి గారి భార్య యొక్క ఇష్టం, మీడియా ముందుకు రావాలన్నా వద్దా, తన పేరు బయటికి చెప్పాలన్నా వద్దా అనేది అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఇన్ఫర్మేషన్ కనుక వాళ్ళ భార్య నుంచి వచ్చింది కాబట్టి అక్కడ క్రెడిట్ వాళ్ళ భార్యది. అరెస్ట్ తప్పు, రవి గారు చేసిన తప్పు అయినా కానీ ఇక్కడ ప్రజల మద్దతు ఎక్కువ ఉంది.
తప్పు చేసినోడికి ప్రజల మద్దతు ఉన్నది అని అంటే మరి అక్కడ తప్పు చేసినట్ట, తప్పు చేయనట్ట. ఇక విషయం ఏంటంటే, ఐబొమ్మ కాకపోతే మూవీ రూల్స్, మూవీ రూల్స్ కాకపోతే ఇంకోటి ఇంకోటి 1.25 లక్ష సైట్లు వస్తూనే ఉంటాయి. ఇక్కడ కట్టడి చేయాల్సింది ఎవరిని? ఐబొమ్మను, ఐబొమ్మ రవినా? లేకపోతే ఇంకా అలాంటి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. ఐబొమ్మ వచ్చింది, తర్వాత బప్పం వచ్చింది, ఇంకో తర్వాత ఇంకేదైనా ఉంటే లప్పం వస్తుంది, అనేక సైట్లు వస్తాయి. కానీ కట్టడి చేయాల్సింది ఇక్కడ వెబ్సైట్ మీద కట్టడి చేయాలి. సరే, ఇక్కడ ఇంకో విషయం మాట్లాడితే, ఈ రోజున మేము చాలా అన్యాయం అయిపోతున్నాము, సినిమా ఇండస్ట్రీ మీద ఇంతమంది బతుకుతున్నారు, సినిమా ఇండస్ట్రీలో కింది స్థాయిలో నుంచి హీరోల వరకు చాలామంది ఆ సినిమా మీద బతుకుతున్నాము అని మాట్లాడే ఈ అగ్ర నాయకులు, అగ్ర సినిమా యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మాట నేను చెప్పదలుచుకున్నా. ఏంటంటే, దాని మీద చాలామంది బతుకుతున్నారు, కానీ దాని మీద ఎదిగిన వాళ్ళు ఎవరు? సినిమా మీద చాలామంది బతుకుతున్నారు. సినిమాలో లైట్ మెన్లు, కెమెరామెన్లు, అసిస్టెంట్లు, స్వీపర్స్ కావచ్చు, ఇంకా చాలా చాలా చిన్న చిన్న పనులు ఉంటాయి. వాళ్ళందరూ దాని మీద బతుకుతున్నారు. అక్కడ నుంచి సినిమా థియేటర్లకు వస్తే సినిమా థియేటర్లో ఎంప్లాయీస్ బతుకుతున్నారు. ఇవన్నీ ఉన్నాయి. కానీ అక్కడ ఎదిగిన వాళ్ళు ఎవరు? ఆ కూలి పనిలాగా ఉన్నటువంటి వాళ్ళు అదేవిధంగా కిందనే ఉన్నారు. కోట్లు పెట్టి సినిమా తీసిన వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు. కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్న సినిమా ఈ యాక్టర్స్ కోట్లు కూడా పెట్టుకుంటున్నారు. ఇక్కడ సినిమా మీద ఎవరికి లాభం జరుగుతుంది? సినిమా యాక్టర్స్కే కదా, సినిమా పేరు మీద పనిచేసే వర్కర్స్కి కాదు కదా. వాళ్ళే సినిమాల కోట్లు కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటారు, వాళ్ళే సినిమా థియేటర్లు ఉంటాయి, వాళ్ళే సినిమాకి ఎంత టికెట్ ఉండాలి, ఆ సినిమా టికెట్లు మళ్ళీ బ్లాక్ ఎంత బ్లాక్ టికెట్లు ఎన్ని నడవాలి, ఈ సంపద అంతా మాకు ఇబ్బంది అయిపోతున్నది అనేది వాళ్ళ బాధన. సినిమా హీరోలు, లైట్ మెన్లు వాళ్ళు వీళ్ళ గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నారా? అంత సేవాభావం వాళ్ళ దగ్గర ఉందా అని ప్రజలు అనుకుంటున్నారు. రవికి ఇంత మద్దతు పెరుగుతుంది, మరి ఎందుకు పెరుగుతుంది? రవి చేసిన తప్పే కదా. మరి ఇక్కడ సినిమా ఇండస్ట్రీ నాశనం అవుతుంది, సినిమా తీసిన వాళ్ళు నష్టపోతున్నారు, సినిమా యాక్టర్స్ నష్టపోతున్నారు, పాపం వాళ్ళు మేము వాళ్ళ అభిమానులము అని అక్కడ వాళ్ళకి కాదు అక్కడ మద్దతు ఇచ్చేది ప్రజలు. మరి ఐబొమ్మ రవికి ఇస్తున్నారు. ఎందువల్ల జరుగుతుంది?
కాబట్టి ప్రభుత్వం వారు చేయాల్సింది ఏంటంటే, రవిని పట్టుకున్నాము, చేసినాం, సరే ఒక నష్టం జరుగుతుంది, సినిమా ఇండస్ట్రీకి నష్టం జరుగుతుంది, అది జరగద్దు, దాని మీద పనిచేసుకునే బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ వెబ్సైట్ కాకపోతే చాలా ఉన్నాయి. అలాంటి వెబ్సైట్ల నుంచి సినిమా ఇండస్ట్రీని సాధ్యమైతే కాపాడండి. అవి బొమ్మ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, చాలా వస్తూ ఉంటాయి, దాని మీద పెట్టండి. ఇంకొకటి, ఫస్ట్ వాళ్ళ భార్యకు పట్టించినందుకు మీరు ఆమెకు థ్యాంక్ఫుల్గా ఉండాలి, విషెస్ చెప్పండి. సినిమా ఇండస్ట్రీని నష్టం చేస్తున్నటువంటి రవిని పట్టించిన వాళ్ళ భార్యకి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు thanks చెప్పాలి. ఈ రోజున ఆమెకు గుర్తింపు ఇవ్వాలి, సన్మానాలు సత్కారాలు చేయాల్సింది ఆమెకి, చేయండి ఆమెకి. పోలీసులు తీసుకొస్తారు, అరెస్ట్ చేస్తారు, కేసు ఫైల్ చేస్తారు, లోపలేస్తారు. కానీ అక్కడ దొరకబట్టించింది, చెప్పిన ఇన్ఫర్మేషన్ చెప్పింది వాళ్ళ భార్య కాబట్టి తనకు మీరు సినిమా ఇండస్ట్రీ నుంచి ఆమెకు మీరు థ్యాంక్ఫుల్గా ఉండాలి. కాబట్టి ఇక మీదట కూడా సరే ప్రజలు ఎంత మద్దతు ఇచ్చినప్పటికైనా కూడా అలాంటివి చర్యలకు పాల్పడము అనేది నేరం కాబట్టి అలాంటివి మరీ కూడా మళ్ళీ కూడా ఇంకా ఇక ముందు కూడా పునరావృతం కాకుండా అలాంటి వెబ్సైట్స్ని కూడా మీరు ప్రభుత్వం కూడా క్లోజ్ చేయాలని JKMEDIA నుంచి నేను కూడా కోరుతున్నా. ఎందుకంటే అలాంటి థర్డ్ పార్టీ యాప్స్ కానీ వెబ్సైట్స్ కానీ హ్యాకింగ్కు గురవ్వడం, దానివల్ల చాలామంది ప్రజల యొక్క డాటా, పర్సనల్ డాటాస్ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళడం, ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైంది. కాబట్టి వీటిని కూడా మీరు ప్రభుత్వం వారు రక్షించాలి, దాని గురించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. నేను మీ కిషోర్, JKMEDIA.